మానవ హక్కులకు భంగం కలిగినప్పుడు న్యాయస్థానాల ద్వారా పౌరుల హక్కులను కాపాడడం జరుగుతుందని జిల్లా జడ్జి నాగరాజు అన్నారు. తమ హక్కులను మానవులు స్వేచ్ఛగా అనుభవించవచ్చని అన్నారు. ప్రపంచ మానవ హక్కుల దినోత్సవాన్ని పురస్కరించుకొని మంగళవారం నల్లగొండలోని న్యాయ సేవాధికార సంస్థలో జరిగిన ప్రపంచ మానవ హక్కుల దినోత్సవ సమావేశంలో ఆయన మాట్లాడుతూ పౌరులకు అనేక హక్కులు కల్పించబడ్డాయని, అట్టి హక్కులను మానవులు స్వేచ్ఛగా అనుభవించవచ్చని ఆయన అన్నారు. ప్రపంచవ్యాప్తంగా కూడా మానవ హక్కులను కాపాడడం కొరకు ఐక్యరాజ్య సమితి సూచనల మేరకు అన్ని దేశాలలో మానవ హక్కుల దినోత్సవము డిసెంబర్ 10న జరుపుకుంటున్నట్లు ఆయన అన్నాడు. మానవుల హక్కులతో పాటుగా అన్ని ప్రాణుల హక్కులను కూడా కాపాడుకోవాలని పిలుపునిచ్చారు. అనంతరం కోర్టు ప్రాంగణం నుండి గడియారం చౌరస్తా వరకు ప్రదర్శన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో న్యాయమూర్తులు దుర్గాప్రసాద్, కవిత, కులకర్ణి, శిరీష, సౌందర్య, ఏఎస్పీ రాములు నాయక్, న్యాయ సేవ సంస్థ కార్యదర్శి డివిఆర్ తేజో కార్తిక్, న్యాయవాదుల సంఘం అధ్యక్ష కార్యదర్శులు ఎస్ వెంకట్రెడ్డి, గిరిలింగయ్య, డిఫెన్స్ కౌన్సిల్లు ఎన్ భీమార్జున్ రెడ్డి, లెనిన్ బాబు, టివి ప్రసాద్, న్యాయవాదులు మామిడి ప్రమీల, వెంకట్రెడ్డి, న్యాయ సేవా వాలంటీర్లు పాల్గొన్నారు.
Sir, ready sir. 1, 2, 3, start sir.
హక్కులేని మనిషి, హక్కులేని మనిషి.
మరి హ్యూమన్ రైట్స్ డేని ఇవాళ సెలబ్రేట్ చేసుకుంటున్నాం. మరి హ్యూమన్ రైట్స్ అంటే ఏంటి? What are human rights? To say it in a brief, human rights are very essential in today's world. Every person has inherent right to life, liberty and security. These rights prevent people from being killed, enslaved, abused or prosecuted. So మనం మన భాషలో చెప్పుకోవాలనుకుంటే నేడు మనము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగంలో ఉన్నాం. మరి ఎక్కడి నుంచి వచ్చాము అంటే అశోకుని కాలం నుంచి వచ్చాము. అప్పుడు అంతా రాజరికమే, అంటే రాజులు పరిపాలించే వాళ్ళు ప్రజలని. మరి అప్పుడు ఏదైనా ఒక రాజ్యానికి ఇంకొక రాజ్యానికి ఏదైనా డిస్ప్యూట్ వచ్చిందనుకోండి, అప్పుడు ఏంటి పరిష్కారం? యుద్ధమే పరిష్కారం అప్పుడు ఇంకా.
అశోకుడు ఏం చేశాడు అప్పుడు? మనం భారతదేశం యునైటెడ్గా ఉన్నప్పుడు పెద్ద రాజ్యం అది, చక్రవర్తి అన్నారు ఆయన, రాజులకు రాజు చక్రవర్తి. మరి చక్రవర్తి బాధ్యత ఏంటి? తన రాజ్యాన్ని కాపాడుకోవడం, విస్తరించడం. అది ఎట్లా మరి అప్పట్లో ఎట్లా జరిగేది? యుద్ధాల ద్వారానే జరిగేది. అప్పుడు అశోకుడు ఏం చేశాడు? కళింగ యుద్ధం జరిగింది చిట్ట చివరిగా. కళింగ యుద్ధంలో 2 లక్షల మంది సైనికులు ప్రాణాలు కోల్పోయారు. 2 లక్షల మంది అంటే ఎంత అండి? హ్యూజ్ మ్యాసక్యూర్. రక్తము ఏరులై పారింది. మనం చిన్న వర్షం పడితేనే మనం ముందు నుంచి ఇంటి ముందు నుంచి పోతే అంత బురద బురద అయింది అంటాం. అట్లాంటిది కోళ్ళని కోసినట్టు, మేకల్ని కోసినట్టు మనం తుల్జా భవానీ టెంపుల్ ఉంటుంది మనకు తుల్జాపూర్లో. అక్కడ అంతా మనకు దసరా వచ్చేసరికి అమ్మవారికి ఏదన్నా బలి ఇస్తే అంత ఎర్ర రక్తంతోనే అవుతుంది. అయినప్పుడు కొందరికి ఏమవుతుంది, అది కోసేటప్పుడు చూస్తే ఒక రకమైన ఫీలింగ్ అవుతుంది. మరి హ్యూమన్ రైట్స్ అంటే ఏంటి అంటే మన ప్రతి ఒక్కరిలో ఉంటాయి ఆ హ్యూమన్ రైట్స్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనము ఒక రోడ్డు పైన వెళ్తూ ఉన్నాం, ఆఫీసు వచ్చే క్రమంలో హైవే పైన ఏదో యాక్సిడెంట్ అవుతుంది. మనం ఎంత పనులు ఉండండి, బస్సులు ఉన్నా వెనక తిరిగి చూస్తాం, కార్లో ఉంటే ఆపుకొని చూస్తాం, బైక్ మీద పోతే పక్కకు ఆపుకొని చూస్తాం. అరే వానికి కాలు ఇరిగిందా, చెయ్యి ఇరిగిందా, కాలు ఇరిగింది అనుకో, అయ్యో కాలు ఇరిగింది ప్రాణం అయితే దక్కింది అంటాం. అదే కుక్కకు తగిలింది అనుకోండి బండి, 2 కాళ్ళు పోయినా కానీ అది ఎట్లా దేక్కుంటూ పోతుంది. అది చూసినప్పుడు మన మనసు చెలిస్తుంది. చెలిస్తారు చూడండి, అవే హ్యూమన్ రైట్స్. హ్యూమన్ రైట్స్ అంటే ఓన్లీ మనుషులకే ఉండాల్సిన అవసరం లేదు. ఈ భూమిపైన హక్కు అందరికీ ఉంది, అన్ని ప్రాణకోటికి ఉంది. బయట కనిపిస్తలేదు కానీ ఎవరంతల వాళ్ళు ఏదైతే బాధ కలుగుతుందో మానవ సమాజం మొత్తం. సో మనం ఈ విషయాలను ఎలా తెలుసుకున్నా మనం ఒక్కరమే బాగుంటే సరిపోతుందా ఈ ప్రపంచంలో? మరి కోవిడ్ అనే పాఠం నేర్పించింది. ఏం నేర్పించింది? మనమే మంచిగా ఉండడం కాదు, మన తోటి వాళ్ళు, మన మానవ సమాజము, మళ్ళీ మన ప్రకృతిలో ఎన్ని జీవరాశులు ఉన్నాయో. కోవిడ్ ఎక్కడి నుంచి వచ్చింది అంటున్నారు? ఎబోలా వైరస్ ఎక్కడి నుంచి వచ్చింది అంటున్నారు? బ్యాట్స్ నుంచి వచ్చింది అంటున్నారు, మంకీస్ నుంచి వచ్చింది అంటున్నారు, ఈవెన్ ఎయిడ్స్ కూడా మంకీస్ నుంచి వచ్చింది అన్నారు. మరి ఎట్లా వచ్చింది అది? మనం వాటన్నిటినీ బయోడైవర్సిటీ, మనిషి ఒక్కడే మొత్తం శాసిస్తా అంటే కుదరదు. There is nature, natural principles అంటాం మనం. మనం ఏది డిసైడ్ చేసినా కూడా న్యాచురల్ ప్రిన్సిపల్స్ అగనెస్ట్గా లేనే లేదు.
ఇంటర్నేషనల్ ఉమెన్స్ రైట్స్ డే జరుపుకుంటున్నాం. ఇది 1948 డిసెంబర్ 10th ఐక్యరాజ్య సమితి ప్రకటించింది. ఆ తర్వాత ఇది కంటిన్యూగా డిసెంబర్ 10th రోజు జరుపుకుంటున్నాం. ఆ తర్వాత 1993లో మన దగ్గర చట్టం చేయబడింది. అది 94 జనవరి 8 నుంచి అమల్లోకి వచ్చింది. కుల వివక్ష కానీ, మత వివక్ష కానీ, సమాజంలో వివక్ష కానీ, ఎలాంటి వివక్ష జరిగినా ఈ హ్యూమన్ రైట్స్ ద్వారా మనం కంప్లైంట్ చేసి పరిష్కారం చేసుకోవచ్చు.
ఇది మనకు భారతదేశంలో చట్టం ద్వారా మరియు ఉమెన్ కమిషన్ ద్వారా న్యాయం జరుగుతుంది. కాబట్టి మీరంతా ఎవరైనా ఇబ్బంది జరిగిన వాళ్ళందరూ దీని ద్వారా న్యాయం జరుపుకోగలరని కోరుతున్నాను.